హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే నేను టమాటా పప్పు చేశాను, అలానే ఆలుగడ్డ ఫ్రై అయితే చేశాను అనమాట. ఒక గ్లాస్ పప్పు అయితే కడిగి పెట్టానండి. ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకొని దీంట్లో అయితే కొన్ని వాటర్ అయితే పోసాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసేసి ఒక 4 టమాటాలు, ఒక 4 పచ్చిమిర్చి అయితే వేసాను. అలానే పప్పు పొంగకుండా తొందరగా ఉడకాలి అని అంటే దీంట్లో ఒక 2 స్పూన్లు సాల్ట్ కూడా వేస్తున్నాను. ఒకేసారి సరిపడా సాల్ట్ వేసాను. పసుపు కూడా వేసానండి. ఫస్ట్ ఉట్టిపప్పు ఉడకబెట్టిన తర్వాత టమాటాలు ఇవన్నీ వేసుకోవచ్చు, కానీ మేము పెద్ద గ్యాస్ తేయలేదు, చిన్న గ్యాస్ మీద చేస్తున్నాం కాబట్టి అన్నీ ఒకేసారి పెట్టేసుకుంటున్నా. దీంట్లో ఇప్పుడు చింతపండు కూడా కడిగి వేసుకుంటున్నా, కొంచెం పులుపు కోసమని. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నీట్గా కడిగి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక చుక్క నూనె చుక్క వేసుకుంటే మనకి గ్యాస్ మీద పొంగకుండా త్వరగా ఉడుకుతుంది పప్పు ఏదైనా. కొంచెం అయితే ఆయిల్ వేసేసాం కదండి. ఇప్పుడైతే ఇలా మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పు అయితే ఉడకనివ్వాలి. పచ్చిమిర్చి వేసానండి, ఘాటు సరిపోతే కొంచెం కారం వేసుకోవచ్చు. ఇప్పుడైతే మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి, 2 కానీ 3 కానీ. పప్పు అయితే 3 విజిల్స్కి అయితే ఉడికిపోయిందండి. చూసారుగా, అన్నీ ఒకేసారి వేసి పెట్టాను. నార్మల్గా అయితే టమాటాలు సపరేట్గా కూడా ఉడకబెట్టి కూడా వేసుకోవచ్చు. నేను కందిపప్పుతో పాటు కడిగి ఒకేసారి పెట్టా, తొందరగా ఉడుకుతుందని. కొన్ని వాటర్ పోసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇందాక పచ్చిమిర్చి వేసా, అది కారం ఉందో లేదో ఒకసారి చూసి కారం సరిపోతే కారం వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. దీంట్లో ఒక 2 పావులు ఆయిల్ అయితే వేస్తున్నాను. లైట్ పెట్టేసి అయితే లైటింగ్ కనబడట్లా. దీంట్లోనైతే ఇప్పుడు ఆయిల్ వేడైంది, కొంచెం జీలకర్ర వేస్తున్నా. ఇంగు అయితే తేలేదు, మళ్ళీ సరుకులు తెచ్చుకోవాలి బయటకు వెళ్ళి. ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, తాలింపు గింజలు కూడా వేసాను. కొంచెం మగ్గాలి. తాలింపు గింజలు, ఆవాలు ఇవన్నీ మగ్గాయండి. ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఒకేసారి వేసాను. ఇవి కూడా కొంచెం మగ్గాలి. ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి, ఇంగువ లేదు. ఇంకొంచెం మగ్గాలండి ఇవి తాలింపు. చిన్న పెట్టాను ఈ మంట. ఈ చిన్న స్టవ్ మీద చేయాలంటే ఇబ్బందిగానే ఉంది, పెద్ద స్టవ్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది.
వాయిస్.
ఇప్పుడు ఉల్లిగడ్డలు పప్పు మొత్తం ఒకేసారి వేసుకొని కలుపుకోవాలి. టమాటా పప్పు అయితే అయిపోయింది. చాలా సింపుల్ ఈజీగా చేశాను.
అవును.
పప్పు అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఒక పావు కిలోకి ఎక్కువే ఉన్నాయి ఆలుగడ్డలు తీసుకొని పొట్టు తీసేసి నీట్గా కడిగి సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంచెం జీలకర్ర తీసుకున్నా ఒక స్పూన్ మందం. స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకొని దీంట్లో ఆయిల్ అయితే వేసాం. ఆయిల్ కూడా బాగా వేడైంది. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఆలుగడ్డ ముక్కలు వేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో తీయమంటే పిల్లలు ఎవరు వీడియో తీయట్లేదు, అందరూ ఏసీ వేసుకొని కూర్చొని ఆడుకుంటున్నారు. ఈ ఆలుగడ్డ ముక్కలన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకునే అవసరం లేదు, ఆలు తొందరగా మగ్గిపోతుంది. ఒకసారి కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఈ ఆలుగడ్డని నూనెలో మగ్గిస్తే మనకి మంచిగా ఫ్రై లాగా అవుతుంది. ఇప్పుడైతే ఆలుగడ్డ ముక్కలు మగ్గిపోయాయండి. దీంట్లో ఒక స్పూన్ పసుపు అయితే వేసుకొని కలుపుకోవాలి. నేను ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఏమీ వేయలేదండి, ఓన్లీ ఆలుగడ్డలే ఫ్రైలా చేస్తున్నాను. ఇది స్టీల్ కదండి, కొంచెం అడుగంటినట్టు అవుతుంది. రాతిది దాంట్లో చేసుకుంటే మనకి అడుగంటకుండా బాగా వస్తుంది. అన్నీ కొనుక్కొచ్చాను నేనైతే. అక్కడ ఉంటే తెమ్మంటే ఆలుగడ్డ ముక్కలు అయితే మగ్గిపోయాయండి నీట్గా. ఒకసారి అయితే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ మందం. ఒక స్పూన్ వేసాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందామని నేను ఎప్పుడైనా ఉప్పు తక్కువగా వేస్తాను. మళ్ళీ ఒక స్పూన్ కారం వేస్తాను. ఇది కారం లేని కారమే, ఇదేమో ఆంధ్ర నుండి పట్టించుకొచ్చిన మసాలా కారం అనమాట. ఇది మనం ఫ్రై చేసుకున్నప్పుడు చికెన్ మటన్ ఫిష్లో కూడా చాలా బాగుంటుంది ఈ మసాలా కారం అనేది ఫ్రై చేసుకుంటే. ఒకసారి అయితే కలుపుకోవాలి ఉప్పు కారం వేసుకున్న తర్వాత. ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. దీంట్లో కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను, ఫ్రెష్గా పట్టాను నేను వచ్చిన తర్వాత ఇక్కడ నేను.
అయిపోయిందండి. ఇంట్లో ఉన్న వాటితోనైతే పప్పు వండేసా, ఆలుగడ్డ కూర అయితే చేశాను. ఇంకా బయటకు వెళ్ళి కూరగాయలు తీసుకొని అయితే రావాలి. ఆలుగడ్డ కూర కూడా అయిపోయిందండి. చిన్న స్టవ్ మీద 2 వంటలు అయితే చేసాము. ఇంకా అయిపోయింది. పిల్లలందరూ అయితే భోజనం చేస్తారనమాట. ఇదనమాట ఈరోజు మా వీడియో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. అయిపోయిందండి. పప్పు కూడా చేసి పక్కన పెట్టేసాను. గ్యాస్ తెచ్చాం కానీ సిలిండర్ అయితే ఇంట్లో ఫుల్ అయ్యి ఉందని సిలిండర్ తేలేదండి. 2-3 రోజులలో అయితే సిలిండర్ కూడా తెచ్చేసుకుంటాం అనమాట. క్లీన్ చేసి పెట్టేసుకున్నాను.